నమస్తే, welcome to 3T TV news. Mahabub Nagar జిల్లా దేవరకద్ర మండలం వెంకటయ్యపల్లి గ్రామంలో బీఆర్ఎస్ పార్టీకి భారీ షాక్ తగిలింది. గ్రామంలోని ముదిరాజు సంఘం, కుర్వా సంఘం, గొల్ల యాదవ సంఘం, అంబేద్కర్ యువజన సంఘం, మైనార్టీ ఇతర కుల సంఘాలకు చెందిన 300 మంది తన అనుచరులతో కలిసి మాజీ సర్పంచ్ రంగయ్య గౌడ్, విశ్వేశ్వర్ రెడ్డి, ముదిరాజు సంఘ అధ్యక్షుడు నక్కా రఘు, కుర్వా సంఘం శివ, గొల్ల యాదవ సంఘం నాగన్న, అంబేద్కర్ యువజన సంఘం రంగయ్య ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. వీరికి దేవరకద్ర ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. సందర్భంగా ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ ఊరి అభివృద్ధి కోసం పార్టీలో చేరిన వారికి సముచిత గౌరవం కల్పిస్తామని, గ్రామ అభివృద్ధి కోసం తన వంతు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. కోయిలాసాగర్ నుండి గద్దెగూడెం, వెంకటాయపల్లి గ్రామాల మీదుగా చౌదరపల్లి వరకు గ్రావిటీ కెనాల్ ద్వారా నీటిని అందించే కాల్వ పనులు పూర్తి అయ్యాయి. వచ్చే జూన్ నెలలో కాల్వ వద్ద నీటిని అందించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ భారతమ్మ, మండల పార్టీ అధ్యక్షుడు అంజల్ రెడ్డి, మాజీ జెడ్పీటీసీ లక్ష్మీకాంత్ రెడ్డి, కోన రాజశేఖర్, గ్రామ అధ్యక్షుడు కుమ్మరి వీరేష్ రాజు, శాకుల రవి మరియు మండలానికి చెందిన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
Are Vishweshwar Reddy BRS party నుండి కాంగ్రెస్ పార్టీకి, నక్కరకు బిఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. గుజరాత్ సంఘం తరఫున చైర్మన్ నక్కరకు.
శ్రీయుత గౌరవనీయులు మన దేవరకద్ర నియోజకవర్గం ఎమ్మెల్యే గారు ఈరోజు టీఆర్ఎస్ పార్టీ నుంచి ఎప్పటి నుంచో జిల్ల రవి, బండ కృష్ణయ్య, కావాలి వెంకటేష్, జల్ల కృష్ణయ్య, జల్ల ఆనంద్, ముదిరాజ్ సంఘం ఉపాధ్యక్షులు మామేల మనే రామ ముందుకు
కప్పుకోవాలి. గురుస్వామి గురుస్వామి గారు, రాజన్న గారు ఎక్కడ ఉన్నారు రావాలి. గారు బూదులు దశరథ బూదులు భగవంతు వాళ్ళు ఇప్పుడే మన బీజేపీ పార్టీకి.
జిఎంఆర్ సభలు కొట్టండి, గట్టిగా సభలు కొట్టండి అందరూ. జై జిఎంఆర్, జై జిఎంఆర్, జై జిఎంఆర్. కాంగ్రెస్ మన ఓటు, మన ఓటు. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై
కాంగ్రెస్ పార్టీలో ఈ గ్రామానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీలో చేరిన ముఖ్య నాయకులు, ఎన్నో సంవత్సరాలుగా ఈ గ్రామానికి సర్పంచ్గా సేవలు అందించిన పెద్దలు రంగయ్య గౌడ్ గారికి, అదేవిధంగా విశ్వేశ్వరరెడ్డి గారికి, వారితో పాటు చాలా మంది ఈరోజు చేరడం జరిగింది. ముఖ్యంగా ముదిరాజు సోదరుడు రఘు గారికి, నక్క రఘు గారికి, శివ యాదవ సంఘానికి సంబంధించిన శివకు, తదితర ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. మీకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. చాలా సంతోషంగా ఉంది. రైతులకు చెప్తా ఉన్నాం, మీ రుణాలు కూడా కట్టాల్సిన అవసరం లేదు. ప్రభుత్వం త్వరలోనే ఈ ఎలక్షన్లో, ఎంపీ ఎలక్షన్లు అయిపోయినాక ఖచ్చితంగా 2 లక్షల రుణమాఫీ కూడా చేసి తీరుతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ గ్రామంలో యువకులు ఎక్కువ ఉన్నారు, ఉద్యోగాలు అని చెప్పి చెప్పారు. కానీ ఈరోజు పంచాయతీలు చెప్పి ఇద్దరి మధ్య దాదాపు 30 సంవత్సరాలుగా ఉన్న పంచాయతీలు తెగిపోయి ఇద్దరు కూడా ఒకే వేదిక మీద కూర్చొని మేము ఈ గ్రామం కోసం, అభివృద్ధి కోసమే కాంగ్రెస్ పార్టీలో చేరినామని చెప్పేసి ఇప్పుడే రంగయ్య గౌడ్ గారు మాట్లాడారు. ఖచ్చితంగా వారికి నేను పూర్తిగా సహకారం అందిస్తే రంగయ్య గౌడ్ గారికి, అదేవిధంగా భారతమ్మ మీకు అందరికీ సుపరిచితురాలు. ఎన్నో సంవత్సరాలుగా ఈ గ్రామానికి సేవలు అందిస్తూ ఈ మండలంలో కూడా గతంలో ఎంపీగా పనిచేసిన పెద్దలు భారతమ్మ గారు ఉన్నారు కాబట్టి వారికి, అదేవిధంగా రంగయ్య గారికి, మిగతా మిత్రులందరూ కూడా నేను చెప్తా ఉన్నా. ఇప్పుడు ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి మనం అభివృద్ధి విషయంలో ఎక్కువ మాట్లాడే అవకాశం ఉండదు. ఖచ్చితంగా మీ గ్రామం మీద ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటా మీ గ్రామంలో జరగాల్సిన అభివృద్ధి పనులన్నీ కూడా పూర్తి చేస్తా అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మీకు రేపు జూన్ నెలల కోయిల్ సాగర్ నుంచి మీ ఊరు చెరువు కూడా నీళ్లు తీసుకురాబోతా ఉన్నా. మీ ఊరు చెరువుకు జూన్ లో వర్షాకాలంలో ఈసారి గ్రావిటీ కాలువ అని చెప్పేసి ఒకటి మొత్తం పూర్తి చేయడం జరిగింది. అన్ని పనులు పూర్తి అయిపోయినాయి. కోయిల్ సాగర్ నుంచి ఇక్కడ మీ ఊరు తర్వాత చౌదర్పల్లి వరకు కూడా నీళ్లు వస్తాయి. మీ ఊరు చెరువు కూడా ఖచ్చితంగా ఈ జూన్ లో నింపుతామని చెప్పేసి ఈ నీళ్లు తీసుకొచ్చి కోయిల్ సాగర్ నీళ్లు మీ చెరువులో వేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా హామీ ఇస్తాను. ఇండ్ల విషయానికి కూడా ఎవరు దిగులు చెందాల్సిన అవసరం లేదు. ఎవరైతే నిరుపేద కుటుంబాలు ఉన్నారో వాళ్ళ అన్ని కూడా వాళ్ళకి ఇండ్లు వచ్చే విధంగా చేసే బాధ్యత నేను తీసుకుంటా. అదేవిధంగా తెల్ల రేషన్ కార్డులు చాలా మందికి రేషన్ కార్డులు లేవు. ఆ రేషన్ కార్డులు కూడా మేమందరం కూడా మీకు తెలుసు, మీరు కూడా మన దరఖాస్తు ఇచ్చారు కదమ్మా, ఇచ్చిరా? దరఖాస్తు ఇచ్చిన వాళ్ళందరూ.